Hello everyone, welcome to అందరి మినీ షార్ట్. ఏంటా ఈ క్రౌడ్ అని మీకు డౌట్ వచ్చింది కదా, ఏమీ లేదు. యాక్చువల్గా మేము ఉండేది విజయవాడ. మా విజయవాడ అంటే ఈ నవరాత్రుల టైంలో లేదు, నార్మల్ డేస్లో అయినా ఫేమస్ టెంపుల్ ఏంటి, మా కనకదుర్గమ్మ టెంపుల్. సో మా అమ్మవారి టెంపుల్కి మేము వెళ్ళకుండా ఉంటామా నవరాత్రుల్లో? యాక్చువల్గా ప్రతి ఇయర్ త్రీ టైమ్స్ వెళ్తాము. ఈసారికి కొద్దిగా కుదరక కొన్ని ఇష్యూస్ వల్ల మూల నక్షత్రం రోజు సరస్వతీదేవి అవతారాన్ని చూడడానికి మేము నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్కి స్టార్ట్ అయితే మా దర్శనం అంతా కంప్లీట్ అవ్వడానికి ఎర్లీ మార్నింగ్ ఫోర్ అయిందనమాట. ట్వెల్వ్ టు ఫోర్ అంటే ఎన్ని అవర్స్, అన్ని అవర్స్ మేము లైన్లో ఉండి కాలినడకన మొత్తం ఇంకా అందరితో పాటే దర్శనం కోసం అయితే వెళ్తూ ఉన్నామన్నమాట. చాలా సందడిగా అట్లా జరిగిపోయింది. యాక్చువల్గా నార్మల్ డేస్లో మొబైల్ యాక్సెప్ట్ ఉండదు, ఇంకా ఈ డేస్లో అయితే వదిలేస్తారు. బట్ వీడియోస్ ఏం తీయకూడదు అనమాట గర్భగుడిలో. బట్ మీతో షేర్ చేద్దామని ట్రై చేశాను వీడియోస్ తీయడానికి. లేడీ కానిస్టేబుల్స్ ఉంటారు కదా, ఫోన్ లాగేసుకున్నారు నాది. సో నో వర్రీ, ఇచ్చేసారండి మొబైల్. తీయొద్దు, క్యామ్ అవి ఓపెన్ చేయొద్దు, వీడియోస్ ఏం తీయొద్దు, తప్పు అని చెప్పి చెప్పారు. సో వాళ్ళ మాట కూడా వినాలి కదా వాళ్ళు. ఇంకా వాళ్ళకి రెస్పెక్ట్ ఇచ్చి వీడియోస్ ఏం తీయలేదు. దర్శనం బాగానే జరిగింది. చక్కగా దండం పెట్టుకొని బయటకు వచ్చేసి ఇంకెట్లా అయితే బయట అయితే వీడియోస్ తీసుకోవడానికి అలౌడ్ ఉండిందండి. ఊరికే చిన్న వీడియోస్ అయితే తీసుకున్నాము. అండ్ ఇంకెవరైనా దర్శనం చేసుకోవాల్సిన వాళ్ళు ఉంటే యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ వెళ్ళి దర్శనం చేసుకోండి, చాలా మంచిది. ఇంకా దర్శనం అయిపోయి ఇంటికి రిటర్న్ అవుతున్నప్పుడు వెళ్ళే రూట్లు అయితే ఇట్లా మిక్చర్ బండ్లు అయితే అంటే స్టాల్స్ అయితే పెట్టుకొని అమ్ముతూ ఉన్నారు. ఇంకా మాకు కూడా నడిచి నడిచి కొద్దిగా అలసిపోయాం కదా, కొద్దిగా మిక్చర్ అయితే తీసుకొని అట్లా తినుకుంటూ ఇంకా ఇంటికైతే బ్యాక్ టు హోమ్ రిటర్న్ అయితే అయిపోయామన్నమాట. అండ్ ఒక్కొక్క పౌచ్ ఇది ట్వంటీ రూపీస్ అంట. టేస్ట్ చాలా బాగుంది. ఇంకా మాకైతే కాళ్ళు గాల్లో తేలుతున్నట్టుగా అనిపిస్తుంది. ఈ షార్ట్ అయితే ఇంతే. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.